ఎంత చెప్తున్నారన్నవి?
అరవై చెప్తున్నా.
అరవై వేలు చెప్తున్నారు జత. మీ ఫోన్ నెంబర్ ఉందా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కోదాడే.
కోదాడ. ఓకే ఫ్రెండ్స్, ఇవి hi to all, welcome to Manchivadu YouTube channel. ఈరోజు నేను తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కోదాడ పశువుల సంతకి రావడం జరిగింది. సో ఈ వీడియోలో మీకు నేను ఎద్దులు, ఆవులు, వాటి యొక్క రేట్లు, రైతుల యొక్క డీటెయిల్స్ అయితే చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో రైతులకు ఉపయోగపడుతుంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. మన ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది రైతులకు ఉపయోగపడే ఛానల్. ఈ వీడియోని చివరి వరకు చూడండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు. మీ అందరి కోసం నేను కష్టపడి చాలా దూరం నుంచి ఈ కోదాడ సంతకు రావడం జరిగింది. కాబట్టి మన manchivadu youtube channel subscribe చేస్తారని ఆశిస్తున్నాను. Thank you. Hi to all. ఇప్పుడు పశువుల సంతకు వచ్చాను. సో వర్షం పడడంతో రోడ్డు అయితే సరిగ్గా లేదనమాట. చూడండి, చిత్తడి చిత్తడిగా ఉంది నేలంతా. చూడండి, బురద బురదగా ఉంది రోడ్డు అంతా. సో ఎద్దులు చాలా తక్కువగా వచ్చాయి. హాయ్ అన్న, నేను ఛానల్ నుంచి వచ్చాను. ఎంత చెప్తున్నారు? ఓకే ఓకే, రైతు లేరు ప్రజెంట్. చూడండి గైస్, ఇవి కోడి దూడలు ఎక్కువగా ఉన్నాయి, రైతు లేరు అనమాట ప్రజెంట్. ఎంత చెప్తున్నారన్న? ఎంత చెప్తున్నారు? డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఏ ఊరు నుంచి వచ్చారన్న? కోదాడ. మీ ఫోన్ నెంబర్ చెప్తారా? ఓకే. ఎన్ని పళ్ళు వేసినాయి అన్న? పాలపళ్ళు. ఫ్రెండ్స్, పాలపళ్ళు దూడలు ఇవి. డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు రైతులు. కోదాడే అంట ఈ అన్న ఇది. ఫ్రెండ్స్, ఈ దూడలు అరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. కోదాడ అంట రైతు సోదరుడివి. సో రైతు సోదరుడి దగ్గర ఫోన్ నెంబర్ అయితే లేదు. ఎక్కువ కోడి కోడి దూడలు అయితే ఎక్కువ వచ్చినాయి అనమాట. ఎద్దులు చాలా తక్కువగా వచ్చినాయి. ఇది కోదాడ పశువుల సంత. ఎంత ఎంత చెప్తున్నారన్న?
అరవై ఐదు వేలు చెప్తున్నారు. ఎ- ఎన్ని పళ్ళు వేసినాయి అన్న? ఎన్ని పళ్ళు వేసినాయి?
నా పాలపల్లె.
పాల పళ్ళు వేసినాయి. ఎంత చె- ఆ, ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పండి.
Seven zero nine three six one eight seven nine one.
Seven zero nine three six one eight seven nine one. Okay, రైతులు కావాలంటే ఫోన్ చేస్తారు.
వాంది కాదండి, ఇది నాదన్న.
మీదా?
ఎవరు తెద్దాం మా మామయ్యలే.
ఓకే.
ఒకటి అరవై ఐదు కాదన్న, జత చూసుకో.
ఆ, జత. ఓకే, ఎంత చెప్తున్నారు?
వచ్చి పది చెప్పిండు.
ఆ?
చాలా బేరం డౌన్ ఉందన్న.
ఓకే ఓకే రే రేట్ ఎంత చెప్తున్నారు మీరు ఈ జత?
నలభై వేలే చెప్తున్నా, నలభై వేలే.
ఆ? నలభై వేలు జత చెప్తున్నారు. మీ ఫోన్ నెంబర్ చెప్పండి అన్న.
కొట్టుకో. Nine six zero double three nine four nine six seven seven.
Nine six zero double three nine four nine six seven. ఏ ఊరు నుంచి వచ్చారు?
మాదా హుజుర్నగర్.
హుజూర్నగర్. ఓకే, రైతులు ఈ వీడియోని చూసి చేస్తారు.
రైతులు తొందర రమ్మను,
ఆ, ఓకే ఓకే, <laughs> తప్పకుండా.
లేట్ అయితే ఉండవు.
ఓకే ఓకే రైతు సోదరులారా, ఇవి ఎంతన్నా? నలభై నలభై ఐదు చెప్తున్నారు ఈ రెండు జతలు.
నలభై ఐదు.
ఆ, రైతు సోదరుడు ఈ అన్న ఫోన్ నెంబర్ అయితే ఇచ్చాను. ఆ, తొందరగా ఉంటే అయితే ఉంటాయి అన్నమాట. వస్తే కావాలనుకున్న వాళ్ళు కొనుక్కోండి.
మావని మావది ఇది.
ఎంత చెప్తున్నారన్న?
అన్న పదహారు వేల ఐదు వందలు చెప్పిన అన్న.
పదహారు వేల ఐదు వందలు. సో ఏ ఊరు నుంచి వచ్చారు?
అన్న ముచ్చిందాల.
ముచ్చిందాల. ఓకే, మీ phone number?
Double seven two nine zero one three six three eight.
Double seven two nine zero one three six three eight. Okay, పదహారు వేల ఐదు వందలు.
jalebi జిలేబీ జిలేబీ వాని పేరు జిలేబీ. జిలేబీ
<laughs> ఓకే,
కాడి కిందకి వచ్చిందని చెప్పు.
వేరేది.
ఎగ చూపియాలి దోళ్ళు.
సో పదహారు వేల ఐదు వందలు ఈ దూడ ఒక్కటే అనమాట. ఈ అన్నయ్య తీసుకొచ్చారు కోదాడ సంతకి.
పదికి రెండు అంట సమాధానం.
మంచిదని చెప్పు దూడ.
ఓకే, ఎంత చెప్తున్నారన్న?
పదివేలు చెప్పాడు.
ఎంత చెప్తున్నారు?
పదివేలు అంట
పదివేల
మంచిగా చెప్పు, చేతులు కాదు ఎవడన్నా
మాట్లాడరా.
పదివేలు చెప్తున్నారు. ఏ ఊరు నుంచి వచ్చారు?
మాది ఖమ్మం.
ఖమ్మం. ఓకే, మీ ఫోన్ నెంబర్ అన్న? Phone number phone number
sir చెప్పిన nine triple six
సింహాద్రి పేరు.
nine triple six six double seven
six double seven one four three one four three.
one four three. Okay, so ten thousand rupees చెప్తున్నారు. సో పదివేలు. ఎక్కువగా ఇక్కడ కోడిదూడలు అయితే వచ్చినాయి. వీళ్ళంతా రైతు సోదరులు.
చాలా తక్కువగా ఉంది బేరం,
సో చాలా తక్కువగా ఉంది,
డౌన్ అయిపోయింది.
చాలా డౌన్ అయిపోయిందంట.
నిజమన్నా చాలా డౌన్ ఇవ్వాలి బేరం.
చాలా డౌన్ అయిపోయింది.
మొత్తం డౌన్ అయిపోయింది, ఏం లేదు. ఆడి మొత్తం ఊసిపోయినాయి.
ఏం మాట్లాడు అన్న?
Manchivadu YouTube channel.
నన్ను దీనే మాట్లాడతానన్నా.
ఓకే అన్న, ఈ సంత గురించి చెప్పండి.
ఏమంటే ఈ సొంత మన ఆల్ ఇండియాలో ఇక్కడ కోదాడంటే ఫేమస్.
ఓకే, ఏ వారం జరిగింది ఈ సంత?
ప్రతి ఒక్క ఆదివారం నాడు దూళ్ళు వస్తాయి, దూళ్ళు వస్తాయి, మంచి బేటాలకు వచ్చే వస్తాయి, పెద్ద పెద్దవి వస్తాయి.
ఇక్కడ ఏమేమి వస్తాయి? ఎద్దులు కూడా వస్తాయా?
ఆ ఎద్దులు కూడా వస్తాయి,
గేదెలు గేదెలు గొర్రెలు.
గేదెలు కూడా వస్తాయి, గొర్రెలు మేకలు వస్తాయి. కానీ ఇక్కడ ప్రావాస్ దూళ్ళు ఇక్కడ కర్నూలు, కడప, అనంతపురం, మైదుకూరు, ఎండిగళ్ళలో ఇక్కడ దూళ్ళు ప్రావాస్ కోదాడంటే.
ఎద్దులు తక్కువగా ఉన్నాయన్న ఇక్కడ.
ఎద్దులు తక్కువ ఉంటే ఎగసాయం టైం ఎగసాయం అయిపోయింది.
ఆహా ఆహా, అందుకని
ఇప్పుడు ఇప్పుడు ఎగసాయం టైం ఎగసాయం అయిపోయింది. ఐదో నెల కా నుంచి నాలుగు ఐదు ఆరు ఐదు ఆరు నాలుగు నుంచి బాగా వస్తాయి దూళ్ళు.
ఉమ్.
ఎద్దులకు బాగా అప్పుడు ఫేమస్. ఇప్పుడు దూళ్ళు కొనాలంటే ఇక్కడ ఆల ఇండియాలో ఇక్కడ కోదాడంటే ఫేమస్ ఫుల్.
ఓకే ఓకే చాలా రేటు కూడా తక్కువగా ఉన్నాయి.
రేటు చాలా తక్కువ అంటే దూడ బట్టి ఉంది.
ఆ.
పాతికేళ్ళు కానీ దూడ ఇరవై వేలు పదిహేను వేలు దూడ బట్టి ఉంటే ఇక్కడ రేటు తక్కువ.
ఓకే ఓకే అన్న ఎంత చెప్తున్నారన్న ఈ నాలుగు?
అరే ఏం చెప్పు
గాడిది ఆడిది గాడిది ఆడిది
వస్తాను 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 ఇవి తీసి. ఫ్రెండ్స్, ఇవి రైతులు ఇంట్రెస్ట్ చూపించట్లేదు చెప్పడానికి రై రేట్. ఓకే, సో మీరు జస్ట్ చూడండి కోడి దూడల్ని. దూడలు అయితే మంచిగా వచ్చినాయి అన్నమాట. ఫ్రెండ్స్, వీటిల్లో అవతల జత యాభై రెండు వేలు చెప్తున్నారు అనమాట జత. సో ఇవి కూడా వచ్చినాయి. అయితే రైతు యజమాని లేడనమాట.
పోతున్నాయన్నా నువ్వు పోతావు.
అన్న ఎంత చెప్తున్నారన్న? ఎంత చెప్తున్నారు జత? ముప్పై వేలు చెప్తున్నారు జత. వీళ్ళంతా రైతు సోదరులు ఇక్కడికి వచ్చారు సంతకి. ఎంత చెప్తున్నారండి?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. అవునండి అవును, ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
ధర్మవరం, దుర్గి మండలం ధర్మవరం.
దుర్గి మండలం, ధర్మవరం. ఫోన్ నెంబర్ చెప్తారా? కొన్ ఎంత?
Eight double zero eight double zero eight seven three four three one eight.
Eight double zero eight seven three four three one eight. Okay friends, ఇవి ఎనభై ఐదు వేలు చెప్తున్నారు జత. ఎనభై ఎనిమిది వేలు చెప్తున్నారు. యాభై ఎనిమిదా? ఓకే, యాభై ఎనిమిది వేలు చెప్తున్నారు. రైతు ఫోన్ నెంబర్ అయితే నేను మీకు ఇచ్చాను, సో మీకు కావాలంటే కొనుక్కోండి. ఫ్రెండ్స్, ఈ కోదాడ పశువుల సంతలో కొన్ని బర్రెలు కూడా వచ్చినాయి అన్నమాట, అమ్ముకు అమ్మ క్రయ విక్రయాలు జరగటానికి. సో ఇక్కడ రైతు అయితే లేరు. చూడండి, ఎక్కువ కోడిదూడలు అయితే వచ్చినాయి. నేను ఎద్దులు వచ్చినాయి అని అనుకున్నాను కానీ రాలేదు. ఫ్రెండ్స్, ఇది కోదాడ సంత. చూడండి, చాలా ఎద్దులు కోడిదూడలు భలే ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ రైతులు అసలు ఎవరు లేరన్నమాట. ఎక్కడికెక్కడికో వెళ్ళిపోయారు రైతులు. మనం కాస్ట్ అడగటానికి రైతు సోదరులు లేరు. మీవి ఉన్నాయండి?
మా ఇల్లేమండి.
మా రైతులకు ఇచ్చినాం, రైతులకు ఇచ్చినాం.
ఆహాహా, ఓకే. ఎంతకి ఎంత కొన్నారు ఇవి?
ఇదా ముప్పై ఆరు వేలండి.
ముప్పై ఆరు వేలకు కొనుక్కున్నారు.
అవును.
ఎంత చెప్పారు మీరు?
దేనికి?
కొన్నారా అమ్మారా?
అగో ఆయన కొన్నది.
ఓహో, ఓకే ఫ్రెండ్స్, ఇది అమ్ముడుపోయిందనమాట. ముప్పై ఆరు వేలకు కొనుక్కున్నారనమాట రైతు సోదరులు. సో ఇక్కడ చూడండి. ఆహా, ఓకే. చూడండి, ఇవి బుడి బుడ్డి దూడలు ఎంత బాగున్నాయో. ఇక్కడ ఇది పడుకుంది చూడండి. ఈ వీడియోలో రేట్ అయితే నేను చెప్పలేను, కానీ మంచిగా దూడలు అయితే నేను మీకు చూ చూపించగలుగుతున్నాను. సో చూడండి ఎంత బాగున్నాయో, బ్యూటిఫుల్గా ఉన్నాయి దూడలు అయితే చాలా బాగున్నాయి. సో ఇప్పుడు మనం ఇటువైపు వెళ్తున్నాం. ఛానల్ అన్న. సో ఇవి కూడా బుడ్డి దూడలు అన్న.
డబ్బులు వస్తాయి ఒక నీకు ఇస్తే అట్లా.
ఇప్పుడు రావన్నా, నాది కొత్తగా పెట్టి గురజాల సంతవి ఎక్కువ తీస్తాను నేను.